హాయ్ అండి, welcome to Sunitha garden. ఇదిగోనండి నా గార్డెన్లో ఉన్న చెర్రీ టమాటా చెట్టు అండి ఇది. నేనైతే చాలాసార్లు బయట కొన్నాను కానీ కొని విత్తనాలు చిమ్మాను కానండి, వచ్చి చచ్చిపోయి పెంచలేకపోయాను. కానీ మా ఫ్రెండ్ వాళ్ళ గార్డెన్లో ఉంటే తెచ్చి నేను కొన్ని విత్తనాలు ఇవి పాలకూర తొట్టులో వేసానండి. కనవ మొక్కలన్నీ ఏమైనా చచ్చిపోయినాయి, ఒక మొక్క మాత్రం బతికింది. ఈ చిన్న తొట్టైనా పాలకూర తొట్టులో వచ్చిందండి. మొక్క ఎంత పెద్దదైందో చూడండి, చాలా బాగుంటాయండి. నాకైతే చాలా ఇష్టం ఈ చెర్రీ టమాటాలు అంటే. కూరలో కండి చాలా టేస్ట్ ఉంటాయి అన్నమాట ఇవి అయితేని. అలా వేసేసుకోవచ్చు. ఇంకా నేనైతే మరి చాలా బాగా హార్వెస్ట్ చేసుకుంటున్నాను అనమాట ఈ చెట్టు నుంచి. చూసారు కదా, చాలా చాలా బాగా కాస్తున్నాయి అన్నమాట, ఫుల్గా కాస్తున్నాయి. ఇలాంటి రెండు మూడు చెట్లు ఉంటే చాలండి మనకి. ఇదిగో మొన్న నేను ఊరెళ్ళి వచ్చిన మూలనండి చూసుకోలేదు. అదిగో మొత్తం అంతా మిల్లీ బాక్స్ పట్టేసి చేత్తో నలిపేసి కొంచెం నీమాయిలు కొట్టాలన్నమాట. కొడితే మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది. ఎలా అయితే నా గార్డెన్లో చెర్రీ టమాటాలు హార్వెస్ట్ని కోసుకోగలిగాను. సరేనా, చూసి ఆనందించండి. ఉంటాను, బాయ్ అండి.